ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి 136వ కీర్తన, 136వ కీర్తన 23వ వచనము ధ్యానం చేద్దాం. 136వ కీర్తన 23వ వచనం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. చదువుకున్నటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 136వ కీర్తన 23వ చరణం మనం చదువుకున్నాం. ఈ వచనములో మన స్థితి, దేవుని యొక్క గొప్పతనము ఇందులో కనిపిస్తూ ఉంది. మన స్థితి ఏమిటి? దీన స్థితి. మానవ స్థితి దీన స్థితి. మానవుడు దీనుడు, మానవుడు ఎన్నికలేనివాడు. మానవులమైన మనము కడాజాతికి చెందిన వాళ్ళం. అయితే దేవుడైన యెహోవా మనల్ని జ్ఞాపకము చేసుకొనెను అనే మాట ఉంది. దేవుడు మానవులను జ్ఞాపకము చేసుకునేవాడు. దేవుడు సృష్టిని జ్ఞాపకం చేసుకునేవాడు. దేవుడు సమస్త జీవరాశులను జ్ఞాపకము చేసుకునేవాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆది కాండము 8వ అధ్యాయము మొదటి వచనం మనం చూడగా,
దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను,
దేవుడు నోవాహును అతనితో కూడనున్న
అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను.
సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను అనుంది. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఓడలో ఉన్న జంతువులను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు సమస్త పశువులను జ్ఞాపకము చేసుకున్నాడు. నోవాహు ఎక్కడున్నాడు? ఓడలో ఉన్నాడు. జంతువులు ఎక్కడున్నాయి? ఓడలోనే ఉన్నాయి. పశువులు ఎక్కడున్నాయి? ఓడలోనే ఉన్నాయి. ఎందుకు ఓడలున్నాయి? జంతువులు, పశువులు, మానవులు కలిసి ఓడలో ఉన్నారు. ఎందుకు అంటే దేవుడే వారిని అలాగా చేశాడు. భూలోకం చెడిపోయిన తర్వాత నోవాహు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, తాను సురక్షితంగా ఉండడానికి దేవుడైన యెహోవా నోవాహుతో చెప్పిన మాట, నీ కోసమై నీ ఇంటి వారి కోసమై ఒక ఓడను తయారు చేసుకో. ఎందుకంటే ఇక 40 దినములకు ప్రచండమైన వర్షం భూమి మీద కురవబోతుంది, నేను అందరినీ తుడిచివేస్తాను అని దేవుడు ఆజ్ఞాపించగా నోవాహు దేవుని మాట విని ఓడను సిద్ధం చేశాడు. ఆ ఓడలో తన కుటుంబం అంతా ఉంది. తనతో పాటు పశువులు, తనతో పాటు జంతువులు అన్ని కూడా ఆయా జాతుల ప్రకారం దేవుడు ఓడలోనికి రప్పించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. 40 రాత్రి మగలు ప్రచండమైన వర్షం కురిచింది. పర్వతాలు మునిగిపోయినాయి, అందరూ చనిపోయినారు. దేవుడు నోవాహును తన కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడు మానవును జ్ఞాపకం చేసుకునేవాడు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయనే ఇట్లా అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అని. అంటే ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనగా మనము కూడా మనల్ని జ్ఞాపకము చేసుకున్నటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునుట అది ఆశీర్వాదకరము అనే మాట కనిపిస్తుంది. నోవాహును జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని మరొక నూతన నెలను, నూతన దినాన్ని, ప్రభు దినాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు అనేది గుర్తుంచుకోవాలి. 113వ కీర్తనలో 113వ కీర్తన 7, 8 వచనాలు. 113వ కీర్తన 7 వచనాల్లో ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అనే మాట కనిపిస్తుంది.
ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు.
దేవుడు ఎవరిని పైకెత్తుతాడంట? ఎవరిని కూర్చోబెడతాడు? ఎవరితో కూర్చోబెడతాడు దేవుడు? ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టేటువంటి వాడు. ఎన్నిక లేని వారిని, కడాజాతికి చెందిన వారిని ఎవరితో కూర్చుని పెడతాడంట? ప్రధానులతో, ప్రజల ప్రధానులతో ఆయన కూర్చుండబెట్టేటువంటి వాడు. అంటే ఆయన జ్ఞాపకము చేసుకునేటువంటి వాడు అనేది అర్థమవుతుంది. 8వ వచనం చూడగా ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు, పైకెత్తువాడు. ఆయన లేవనెత్తువాడు. అవునా? ఒకటి కూర్చుండబెట్టువాడు, రెండవది లేవనెత్తువాడు, మూడవది పైకెత్తేటువంటి వాడు. ఎవరిని? బీదలను అనే మాట కనిపిస్తూ ఉంది. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు. మనమంటే ఆయనకు ప్రేమ, మనమంటే ఆయనకు ఇష్టం, మన మీద దేవునికి ప్రేమ ఉంది కాబట్టి ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలా?
ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. సరే, మనమేం చేయాలా అంటే వాక్యమే చెబుతున్న మాట చూడండి. మొదటి వచనం, యెహోవాను స్తుతించండి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించండి, ఆయన నామమును స్తుతించండి అని ఉంది. ఆయన మనం జ్ఞాపకం చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యెహోవాను స్తుతించేవారుగా ఉండాలి. యెహోవాను స్తుతించండి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించండి, యెహోవా నామమును స్తుతించండి అని ఉంది. మనము దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. ఎందుకు అంటే ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు కాబట్టి, మనల్ని జ్ఞాపకము చేసుకొని లేవనెత్తి కూర్చుండబెట్టి పైకెత్తిన దేవుణ్ణి మనము స్తుతించాలా, స్తుతి చెల్లించాలా అనేది అర్థమవుతుంది. ఇది మొదలుకొని ఎల్లకాలం యెహోవా నామము సన్నుతింపబడునుగాక. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతించబడునుగాక. ఆయన నామము సన్నుతించబడాలి, ఆయన స్తుతించబడాలి, ఆయన ఆరాధించబడాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ. మూడవ వచనం చూడగా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అనే మాట. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా యెహోవా నామము స్తుతి నొందదగినది. దేవుణ్ణి స్తుతించేటువంటి గొప్ప భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆయనను స్తుతించాలా, ప్రతి మేలుకు ఆయనకు స్తుతి చెల్లించాలా, అవునా అనేది మనం గుర్తుంచుకోవాలా. స్తుతించడానికే దేవుడు మనల్ని బ్రతికించినాడు, స్తుతించడానికే దేవుడు మనల్ని బ్రతికించినాడు అనేది అర్థం చేసుకుంటాం. ఐదవ వచనము చూడగా ఇలా ఉంది, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలిన వాడెవడు అని. ఆయన ఉండేటువంటి స్థలం గురించి రాయబడిన మాట. ఎక్కడున్నాడు ఆయన? ఉన్నత స్థలములో ఆయన ఉన్నాడు. ఏ నరుడు కూడా సమీపింపరాని తేజస్సులో ఆయన ఉన్నాడు. ఒక ఉన్నత స్థలం.
సమూయేలు రెండో గ్రంథం మనం చూస్తాం. మొదటి గ్రంథములో ఉన్నత స్థలం, ఉన్నత స్థలం, ఉన్నత స్థలము కేవలం అది దేవునికి చెందినది మాత్రమే. ఉన్నత స్థలము అది కేవలము దేవుని దాసులకు చెందినది మాత్రమే. ఉన్నత స్థలం. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్న వాడెవడు? ఆయనను పోలి ఉన్న వాడెవడు? ఆయనకు సరిపోయిన వాడెవడు? ఆయనకు సరితు గలవాడు ఎవడు? అవునా? వేలుపులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి చూడగా నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, ఆరాధనీయుడవు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఆయనను పోలి ఉన్నవాడు ఎవడు కూడా లేడు, సరిపోయిన వాడెవడు లేడు అనేది దేవుని వాక్యం చెబుతుంది. 6వ వచనం చూడగా ఆయన భూమి ఆకాశములను వంగి చూడని అనుగ్రహించుచున్నాడు అనే మాట దేవుని వాక్యం చెబుతున్న మాట గుర్తు చేసుకుందాం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు. ఆయన కృప నిరంతరం ఉండునుగాక అని వ్రాయబడింది. కాబట్టి ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు. అందును బట్టి ఈ దినమందు మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి ఘనపరచుచు ముందుకు సాగుతాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.